రాష్ట్రంలో వరి పండించే రైతులది విచిత్ర పరిస్థితి. ఎంత పండిస్తే అంత నష్టం, పండకపోయినా నష్టమే. అసలు సాగే చేయకపోతే నష్టమూ లేదు లాభమూ లేదు అన్నట్లుగా ఉంది నేటి పరిస్థితి. ఇది వాస్తవం. దశాబ్ద కాలంగా ధాన్యం పండించిన రైతులకు నష్టాలే మిగులుతున్నాయి. ముందు చూపులేని రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారం, కేంద్ర పాలకుల నిర్లక్ష్యం కారణంగా మిల్లర్లు, వ్యాపారులు రైతులను నిలువునా దోచుకుంటున్నారు. దేశంలో ఎక్కడా లేని విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయటం ఇక్కడి ధాన్యం రైతులకు ఏకంగా సాగంటేనే విరక్తి కలిగేలా చేసింది. ప్రపంచ దేశాల్లో సన్న బియ్యానికి ధరలు పలికినా మిల్లర్లు, వ్యాపారులు ఎప్పుడు కోరితే అప్పుడే ఎగుమతికి అనుమతులిస్తూ అన్నదాతను నిలువు దోపిడీ చేస్తున్నారు.
వరి సాగు చేసే రైతులు కన్నెర్ర చేశారు. అన్ని రాష్ట్రాల్లో ధాన్యం సాగు చేసిన రైతులకు అక్కడి ప్రభుత్వాలు పలు రకాలుగా రాయితీలు ఇస్తుండగా మన దగ్గరికొచ్చేసరికి మాత్రం సర్కారు పనిగట్టుకుని నష్టం చేస్తోంది. ప్రపంచ దేశాల్లో సన్నబియ్యానికి పెద్ద ఎత్తున డిమాండ్ వచ్చి మంచి ధరలు పలికినా ఇక్కడి రైతులు మాత్రం బాగుపడరాదనే నిర్ణయంతో ప్రభుత్వం ముందుకు పోతున్నట్లే కనిపిస్తోంది. రైతుల చేతిలో ధాన్యం ఉన్నప్పుడు ఎగుమతిపై ఆంక్షలు పెట్టడం, తీరా వారు ధాన్యం అమ్మిన తరువాత ఎగుమతులకు పచ్చజెండా ఊపుతూ మిల్లర్లు వ్యాపారులను కుబేరులు చేసే కార్యక్రమమే ఏటా జరుగుతోంది తప్ప రైతులకు ఏమాత్రం మేలు జరగడం లేదు.
రైతులు పండించిన తర్వాత వీటికి ధర మంచి లాభసాటి ధర రావాలా. లాభసాటి ధర రావాలంటే నీకు ఎగుమతులు చేయాలన్నా, దేశంలో మార్కెట్ చేయాలన్న విషయంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఎటువంటి సమన్వయం లేదు. దీనికి అటు రాజ్యాంగపరంగా చట్టబద్ధంగా చాలా లోపాలు ఉన్నాయి, అవి వచ్చుండాయి, దాదాపు 30-40 సంవత్సరాల నుంచి ఉన్నాయి. దీని మార్పు కోసం దురదృష్టవశాత్తు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరూ ప్రయత్నం చేయటం లేదు.
ఈ అనుమతి తెచ్చుకున్న నేపథ్యంలో చూస్తే రైతుల దగ్గర నుంచి కొనుక్కునేటప్పుడు అయితే అనుమతులు రావు. రైతుల నుంచి కొనుక్కొని మిల్లర్లు తీసుకున్న తర్వాత మిల్లర్లు అమ్ముకోవడం జరుగుతుంది, మిల్లర్లు ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నారు. మిల్లర్లకు వచ్చిన ధర ఏదైతే ఉందో ఆ ధరను మళ్ళీ రైతులకి పాస్ ఆన్ చేసే మెకానిజం ఏం లేదు. దీనివల్ల ఏమవుతున్నదంటే ఈ ఎగుమతుల అవకాశాలన్నీ కూడా ఎగుమతుల పేర్లు చెప్పి మిల్లర్లు బాగుపడుతున్నారు తప్పితే రైతులు బాగుపడుతున్న పరిస్థితి లేదు. ఈ రెండోది, ఎగుమతులు ఎక్కువ వెళ్ళిపోతున్నాయని చెప్పేసి వినియోగదారులకు మళ్ళీ ధరలు పెరుగుతున్నాయి.
వరి కోతలు కోసే సమయానికి ధరల్ని తెగ్గోయడం, మార్కెట్లో ధాన్యం కొనుగోళ్లు పూర్తయ్యాక బియ్యం ధరలు అమాంతం పెంచడం రాష్ట్రంలో విష సంస్కృతికి బీజం వేశారు. వార్షిక వినియోగం ఎంత అనే విషయాలు గణాంకాలతో సహా స్పష్టంగా ఉన్నప్పటికీ ప్రభుత్వం మాత్రం వీటిని ఏ సీజన్లోనూ పట్టించుకోదు. పలు సంవత్సరాల్లో బియ్యం దిగుబడి, వినియోగం, మిగులు వివరాలు పరిశీలిస్తే రాష్ట్రంలో బియ్యం ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించామని, కరవు పరిస్థితుల్లోనూ బియ్యానికి కొరత లేదన్నది గణాంక శాఖ అధికారులు చెబుతున్న మాటే.
2010-11లో తీసుకుంటే 144.2 lakh metric tons మనం ప్రొడక్షన్ దిగుబడి వచ్చింది. కన్జంప్షన్ చూసుకుంటే 109.35 lakh metric tons వచ్చింది. అంటే near about 34.85 lakh metric ton సర్ప్లస్గా మనకు వస్తుంది. సో దీన్ని బట్టి government is take a some decisions depending on the in జనరల్గా Andhra Pradesh is a surplus production వస్తుంది, జనరల్గా సర్ప్లస్ ఉంటుంది. ఏ ఇయర్ చూసుకున్నా సరే ఈవెన్ డ్రాట్ ఇయర్లో కూడా ఆల్మోస్ట్ ఆల్ ప్రొడక్షను కన్జంప్షన్ సరిపోతుంది, కానీ నెగిటివ్ అయితే ఎక్కడ వచ్చే అవకాశం లేదు.
రాష్ట్రంలో వరి సాగు చేసిన రైతులు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించే మద్దతు ధరలతో క్వింటాకు 300 రూపాయల దాకా నష్టపోతున్నారు. ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధరలు కూడా మిల్లర్లు ఇవ్వకపోవడంతో అదనంగా మరో 100 నుంచి 200 రూపాయలు రైతులు కోల్పోయే పరిస్థితి. క్వింటా వడ్లకు మిల్లర్లు 800 నుంచి 900 రూపాయలకు మించి చెల్లించడం లేదు. రాష్ట్రంలో బియ్యానికి ధర లేదని, ఎగుమతులపై నిషేధం ఉందనే సాకుతో మిల్లర్లు చాలా కేంద్రాల్లో రైతులకు మద్దతు ధర కంటే తక్కువగా చెల్లిస్తున్నారు. బియ్యం మిగులు ఉందని ప్రభుత్వం గుర్తించినా పొరుగు రాష్ట్రాలకు, విదేశాలకు ఎగుమతి చేసుకునేందుకు ముందస్తు అనుమతులు మాత్రం ఇవ్వటం లేదు. 2011 ఏప్రిల్ 16 నుంచి బియ్యం ఎగుమతి మొదలైంది. దేశవ్యాప్తంగా వరి పండించే రాష్ట్రాల నుంచి 23 లక్షల టన్నుల బియ్యం ఎగుమతి కాగా రాష్ట్రానికి చెందిన బియ్యం 15 లక్షల టన్నులు విదేశాలకు వెళ్లాయి. 2011 ఖరీఫ్ దిగుబడుల సమయాన్ని ఎగుమతి వ్యాపారులు క్వింటాకు 3,200 రూపాయలు చెల్లించి కొనుగోలు చేస్తున్నారు. 2011లో ఖరీఫ్ ధాన్యానికి మిల్లర్లు, వ్యాపారులు క్వింటాలకు 800 మించి చెల్లించలేదు. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసిన ధర ప్రకారం మిల్లర్లు క్వింటాలు బియ్యం 1050 రూపాయలకే ఉత్పత్తి చేశారు. ఎగుమతి పర్మిట్లతో బియ్యాన్ని ఎగుమతి చేసిన మిల్లర్లకు అన్ని ఖర్చులు పోను క్వింటాకు 1500 రూపాయలు మిగులు ఏర్పడింది. ఈ లెక్కన మిల్లర్లు ఎగుమతి చేసిన 15 లక్షల టన్నుల బియ్యానికి ఉత్పత్తి వ్యయం పోగా దాదాపు 2,250 కోట్ల రూపాయలు రాబడి వచ్చింది. రాష్ట్రంలో విక్రయించే ధర కంటే విదేశాలకు విక్రయించిన ధర ఎక్కువగా ఉండడంతో క్వింటాలకు 800 నుంచి 1000 రూపాయలు మిల్లర్లకు అదనంగా ఆదాయం వచ్చింది.
ఒక రైతు మాత్రం ఆయన పండించినటువంటి పంటని మార్కెట్లో అమ్ముకోవాలంటే ఆ ధరని రైతు చెప్పే పరిస్థితి లేదు. ప్రభుత్వం ఎంఎస్పి పేరుతోని అంటే మినిమం సపోర్టింగ్ ప్రైస్ అంట. అంటే మేము కష్టపడి పెట్టుబడి పెట్టి ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంటకి అసలు ప్రభుత్వం ఎవరు ఎంఎస్పి నిర్ణయించడానికి? మినిమం సపోర్ట్ ప్రైస్ ఏంటి?
పంజాబ్, హర్యానా, బీహార్ రాష్ట్రాలు తమ బియ్యాన్ని పెద్ద ఎత్తున విదేశాలకు ఎగుమతి చేస్తుండగా ఇక్కడి రైతులపై, వ్యాపారులపై ప్రభుత్వం పొరుగు రాష్ట్రాల్లో కూడా బియ్యం అమ్ముకోరాదని అడ్డగోలు ఆంక్షలతో అన్నదాతలను ఆర్థికంగా నష్టపరుస్తోంది. వరి పంటలు కోసే సమయంలో ధాన్యం ధరలు తగ్గకుండా ఉండాలంటే సంవత్సరం పొడవునా బియ్యం ఎగుమతులు కొనసాగించాలన్నది విపక్షాల సూచన.
మన దేశం నుంచి పెడుతున్న ఎక్స్పోర్ట్కి 410 నుంచి 430 డాలర్లు టన్నుకి రేటు, అంటే కిలోకి సుమారుగా 21, 22, 23 రూపాయలు. అదే మనలాంటి క్వాలిటీ ఉన్న థాయిలాండ్ రైస్కి $600, అంటే కిలో 30 రూపాయలు పడుతుంది. అంటే సుమారుగా 8-9 రూపాయలు కిలోకి మనం నష్టపోతున్నది కేవలం మన ప్రభుత్వ విధానాల వల్ల. ఆ 30 రూపాయలు వచ్చిందనుకోండి ఎక్స్పోర్ట్ చేసేవాడికి, మనకి ఇంకో 4 రూపాయలు ఎక్కువ కొంటాడు. వాడు తక్కువ వస్తే మనకు ఎలా కొంటాం, లేదా మనం ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, ఒప్పుకుంటే ప్రభుత్వ సంస్థలు మనకు ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రభుత్వం ఒకసారి ఎలవ్ చేసి ఇంకోసారి ఆపేస్తాము, ఈ పర్మిట్లు కోటా సిస్టమ్ ఉంటుంది, లంచాలు తీసుకుని ఇస్తాము, ప్రతిదానికి అడ్డంకులు పెడతామని చెప్పి అన్నట్టయితే ఖచ్చితంగా మిల్లర్ బాగుపడతాడు.
రైతులను మోసగిస్తున్న మిల్లర్లు, ఎగుమతులతో లాభపడుతున్న వ్యాపారుల పరిస్థితి ఇలా ఉంటే అసలు ప్రభుత్వ అడ్డగోలు నిర్ణయాల వల్లే ఇదంతా జరుగుతోందన్నది మిల్లర్ల వాదన. బియ్యం ఎగుమతులు నిరంతరం కొనసాగాలని, రాష్ట్రంలో బియ్యం మిగులు ఉందన్నా పట్టించుకోవడం లేదని, నిల్వ చేయడానికి గోదాముల్లో ఖాళీ లేదని చెప్పినా ప్రభుత్వం చెవిలో వేసుకోవడం లేదని మిల్లర్లు చెబుతున్నారు.
ఎక్స్పోర్టు మరి ఇవన్నీ ఉండేపటికనే కానీ రైతులకు గిట్టుబాటు వస్తుందనే ఉద్దేశంతోనే మరి ఈనాడు సివిల్ సప్లై మంత్రులు కానివ్వండి, కమిషనర్ కానివ్వండి, సీఎం కానివ్వండి, మరి రికమెండ్ చేసి ఓన్లీ రైస్ మిల్లర్స్ అనేది ఎవరు ఎంకరేజ్ చేయట్లేదు. ఎటొచ్చి మరి గవర్నమెంట్ అంతా చూసేది కూడా రైతులకు రేట్ రావాలని, రైతులకు ఎంఎస్పీ రేట్ రావాలి, ఎంఎస్పీ కంటే ఎక్కువ రేట్ రావాలనేదే ప్రభుత్వ ఉద్దేశం. కానీ రైస్ మిల్లర్స్కి ఏవో రాయితీలు ఇవ్వాలనే ఉద్దేశం తను మాత్రం ఎవరికి లేదు, మాకు ఎవరు కూడా ఇవ్వరు.
మేము బ్యాన్ చేసిన నుంచి కూడా అడుగుతున్నాం సార్. బ్యాన్ చేసిన నుంచి అడిగితే ఏంటంటే ఎక్స్పోర్ట్ అయినట్టయితే కల్టివేటర్స్ కూడా బెనిఫిట్ వస్తుంది, మిల్లర్స్ కూడా వర్క్ దొరుకుతుంది. మా మిల్లర్స్ దాంట్లో ప్రతిరోజు ఒక 40 టన్నులు 30 టన్నులు తయారయ్యేది. అవి ఫుడ్ కార్పొరేషన్లో జాగాలు లేవు. ప్యాడీ మేము కొందామని చెప్పంటే అయితే ఫుడ్ కార్పొరేషన్ గవర్నమెంట్ తీసుకోవాలి, లేకపోతే లోకల్ సెల్ కావాలి. కానీ అక్కడ లోకల్ సెల్ తీసుకునేటోళ్ళు లేరు, గవర్నమెంట్లో గోదాములు లేవు.
ప్రస్తుతం ముంబై, చెన్నై పోర్టు ద్వారా బియ్యం ఎగుమతి అవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ వారు ఎక్కువగా ఉన్న గల్ఫ్ దేశాలతో పాటు ఆస్ట్రేలియా, యుఎస్కు సన్నబియ్యం ఎగుమతులు ఎక్కువగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ధాన్యం మద్దతు ధర సాధారణ రకానికి క్వింటాకు 1080, సూపర్ ఫైన్ రకానికి 1110 ఉంది. అన్ని ప్రాంతాల్లో యంత్రాలతో వరి కోతలు కోయడంతో వడ్లను ఎండనివ్వకపోవడంతో తేమ శాతం ఎక్కువగా ఉందన్నది మిల్లర్ల వాదన.
సాధారణంగా మార్కెట్కు వచ్చే ధాన్యం 17% తేమ ఉంటే మద్దతు ధర ఇస్తామని, అలా కాకుండా 23 నుంచి 25% తేమతో ధాన్యం తెస్తున్నారని, అందువల్లే మద్దతు ధర ఇవ్వలేకపోతున్నట్లు మిల్లర్లు చెబుతున్నారు. మిల్లర్ల ప్రమేయం లేకుండా ప్రభుత్వమే ధాన్యం సేకరించి కస్టమ్ మిల్లింగ్ చేయించే ప్రక్రియ చేస్తే రైతులకు మంచి ధరలు వచ్చే అవకాశం ఉంది. బియ్యం ఎగుమతుల విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పష్టమైన అవగాహనతో ఉండాలని రైతు సంఘాలు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. కేంద్రం ప్రకటించిన మద్దతు ధరలు ఇవ్వని మిల్లర్లు, వ్యాపారులపై చర్యలు తీసుకునే వ్యవస్థ ప్రభుత్వం వద్ద లేనేలేదని నిపుణులు నిప్పులు చెరుగుతున్నారు. ప్రభుత్వం తీసుకునే అన్ని నిర్ణయాలు మిల్లర్లకు ప్రయోజనంగా ఉంటాయనే కాని రైతులకు ఒక్క రూపాయి కూడా అదనంగా ఇప్పించే పరిస్థితి లేదని అన్నదాతలకు అండగా నిలిచి పోరాడుతున్న సంఘాల ప్రతినిధులు చెబుతున్నారు.
బియ్యం ఎగుమతుల వల్ల రైతాంగానికి ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ధాన్యం వాళ్ళ నుంచి సేకరించి వాళ్ళు బియ్యం తయారు చేసి వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. ఎగుమతి అయితే వ్యాపారులకు లాభం తప్ప రైసు ఉత్పత్తి చేసేటటువంటి రైతాంగానికి ఎలాంటి ప్రయోజనం ఉండదు. కారణం ఏమిటంటే రైతుల నుంచి కొనుగోలు చేసేటప్పుడు ధర పెంచాలి. అలా పెంచినటువంటి ధాన్యానికే మేము ఎగుమతి చేస్తాం అనేటటువంటి కండిషన్ ఉంటే వీళ్ళు ధర కొనుగోలు చేయవచ్చు. కానీ ఇలాంటి కండిషన్స్ ఏవి లేకపోవడం వల్ల ఈ బియ్యం ఎగుమతుల వల్ల లబ్ధి పొందేది వ్యాపారస్తులు, ట్రేడర్లు, ఈ మిల్లుల వాళ్ళే తప్ప రైతాంగానికి ఎలాంటి ప్రయోజనం లేదు.
రాష్ట్ర రైతులు బియ్యాన్ని పొరుగు రాష్ట్రాల్లో స్వేచ్ఛగా విక్రయించుకునే అనుమతులు ఇవ్వాలి. రాష్ట్రంలో బియ్యం మిగులు గణాంకాలు స్పష్టంగా ఉన్నందున నిరంతర విదేశీ ఎగుమతులకు అనుమతి ఇస్తేనే రైతులకు ఆశించిన ధరలు వస్తాయి. అప్పుడే వ్యవసాయం లాభసాటి అవుతుంది. లేకపోతే సేద్యం నుంచి తప్పుకునే వారి సంఖ్య పెరుగుతుందన్నది వాస్తవం.